ఈ హైబ్రిడ్ మందారాలు చూడండి, అసలు నా గార్డెన్లో అయితే ఒక్క ప్లాంట్కే ఒక్కొక్క రోజు 2, 3, 4 కూడా పూస్తూ ఉంటాయి. ఇంకా నేనైతే షార్ట్లో కానీ లేదంటే లాంగ్ వీడియోస్లో కానీ చూపిస్తూనే ఉంటాను కదా, కానీ ఒక్క పువ్వైనా పుయ్యంది ఏ రోజు కూడా ఉండదు నా గార్డెన్లో. ఎందుకంటే హైబ్రిడ్ మందారాలు కూడా ఇంత చక్కగా పూస్తాయి. అట్లాగే నాటు మందారాలు కూడా అండి, అసలు వైట్, లైట్ కలరు, ఇంకా పింక్ కలరు, ఆరెంజ్ కలరు, ఇట్లా చాలా రకాలుగా ఉన్నాయి నాటు మందారాలు కానీ వేరేటివి కూడా. ఇట్లా నేనైతే ఎప్పుడు తెంపినా కూడా ఒక చేయిలో ఇట్లా బొకేలాగా పట్టుకొని తెంపుతూ ఉంటాను. ఇక ఈ మందారాల సైజు కూడా చూడండి, ఒక్క ప్లాంట్కి అసలు నా గార్డెన్లో అయితే ఒక 20 ఫ్లవర్స్, 25 ఫ్లవర్స్ అట్లా కూడా వస్తూ ఉంటాయి. మరి వీటి ఇంత మంచిగా వస్తాయి అని అంటే మరి నేను ఇచ్చే కంపోస్టు, ఫెర్టిలైజర్స్ ఇట్లాంటివన్నీ మనం ఏదో ఒకటి చక్కగా ఇస్తూ ఉంటాం కాబట్టి అట్లా వస్తూ ఉంటాయి. ఇక ఎప్పటికీ నా ఛానల్ చూసే వాళ్ళకైతే తెలుస్తూనే ఉంటుంది, ఇట్లా నేను ఫ్లవర్స్ అయితే రోజు కూడా మంచిగా తెంపడము, ఇక దేవుడి పూజకు ఉపయోగించడము, ఇట్లా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మళ్ళీ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక తప్పకుండా నా ఛానల్ ఒకసారి చెక్ చేయండి.